హైదరాబాద్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలోని గౌరీశెట్టి గాలయ్య రాజామణి సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ఇంటర్నేషనల్ వాసవి సమాఖ్య నూట పదిహేనవ కార్యవర్గ సమావేశం ఫౌండర్, చైర్మన్ ఉప్పల రాజలక్ష్మి శ్రీధర్ అధ్యక్షతన ప్రారంభమైంది. ఏ రంగంలోనైనా తాము విజయం సాధించగలమని నిరూపిస్తూ మహిళలు సత్తా చూపుతున్నారని, ఇదే ఉత్సాహంతో మహిళల్లో రాజకీయంగా చైతన్యం కలిగించి ఆ దిశగా నడిపించాలని ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య ప్రణాళిక చేస్తోందని సమాఖ్య ఫౌండర్, చైర్మన్ ఉప్పల రాజలక్ష్మి శ్రీధర్ మాట్లాడుతూ తెలిపారు. ఆర్యవైశ్యుల పుట్టుకతోనే దానగుణం కలిగిన వారని, మనకు సేవా కార్యక్రమమే ప్రధాన కర్తవ్యమని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారు మనకు నేర్పించారని రాజలక్ష్మి అన్నారు. అందులో భాగంగానే ప్రతి నెల ఇరవై ఐదు వేల రూపాయలతో వివిధ సేవా కార్యక్రమాలను తొమ్మిదేళ్లుగా నిరంతరం కొనసాగించామని గుర్తు చేశారు. ఆర్యవైశ్యుల కోసం ప్రత్యేకంగా ఒక గొంతుకతో మన కోసం వచ్చిన వాసవి ఛానల్ను ఆమె అభినందించారు. అలాగే ఆర్యవైశ్యుల సమస్యలు, సేవలు, ప్రగతిని ప్రపంచానికి చాటి చెప్పేందుకు వచ్చిన వాసవి ఛానల్ యాజమాన్యానికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. వాసవి ఛానల్ తెలంగాణ ఇన్ఛార్జ్ సంగన్నను అభినందిస్తూ ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య తరపున శాలువాతో సత్కరించారు. వాసవి ఛానల్ కు తమ వంతు సహకారం ఎల్లవేళలా అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆర్యవైశ్య సలహాదారు శంకర్ గుప్తా దంపతులను ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య సభ్యులు సన్మానించి సత్కరించారు. అనంతరం చైర్మన్ ఉప్పల రాజలక్ష్మిని శంకర్ గుప్తా దంపతులు శాలువా కప్పి సత్కరించారు.
ఓం ఆదిశక్తి జగజ్జనని శాంకరి, ఓయనవే మమ్మ ఒక్కసారి వాసవి. ఓం ఆదిశక్తి జగజ్జనని శాంకరి, ఓయనవే మమ్మ ఒక్కసారి వాసవి. చండీ చాముండి జగదేక మాతవే, చండీ చాముండి జగదేక మాతవే.
యుగములు మారినా నిన్ను మరువదమ్మ, చేసిన త్యాగము నీవు చూపిన మార్గము, నీవు చేసిన త్యాగము నీవు చూపిన మార్గము. వాసవి జగదీశ్వరి శ్రీ కన్యకా పరమేశ్వరి.
వాసవి మాతాకి.
నా పేరు కోటగిరి సరిత. నేను ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్యలో ట్రెజరర్ని. ఇక్కడ వాసవి మాత టెంపుల్ ఉండడం మా ఈ కాలనీ వాసులకే కాదు, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల కాలనీల అందరికీ కూడా మంచిగా అనుకూలంగా అన్ని సదుపాయాలు కలిగించి మాకు మంచి దర్శనాలు, పూజలు, అన్ని రకాలుగా అన్ని రకాల పూజలు చేసుకోవడానికి సౌకర్యంగా ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా ఉంది. మేము ప్రతిసారి ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య కార్యవర్గ సమావేశం కూడా చేసుకుంటాం. ఇక్కడ ఈ చేసుకున్నప్పుడు కూడా మేము టెంపుల్కి వచ్చి, ఈ గుడికి వచ్చి మంచిగా అమ్మవారి ఆశీర్వాదం చేసుకొని ఏ ఆ తర్వాతే ఏ ప్రోగ్రామ్ అయినా చేసుకుంటాము. అలా ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా మంచి సక్సెస్ఫుల్గా సాధించడానికి మంచిగా ఆశీర్వచనాలు ఇస్తారు అమ్మవారు.
తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి నూట పదిహేను నెలల నుండి మనము అమ్మవారి ఆత్మార్పణ చేసే సమయంలో సంఘాల రూపకంగా నేను వెలుస్తాను అని చెప్పి మనకి సేవా కార్యక్రమమే ముఖ్యము. ఆర్య వైశ్యులు దానం గుణం పుట్టుకతో రావాలి అని మన అమ్మవారు మనకు నేర్పించింది. అలాగే మనందరం కూడా అమ్మవారి అంశతో ఎంతో చక్కగా నూట పదిహేను నెలల నుండి ప్రతి నెల ఒక ఇరవై వేల రూపాయల సేవా కార్యక్రమాలు కూడా మనం చేస్తున్నాము. ఎందుకంటే ఆడపిల్ల అనగానే అబార్షన్ చేయించుకుంటున్న సమయంలో మనం వారికి వెళ్ళి అత్తని కానీ కోడల్ని కానీ భర్తని కానీ వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ అబార్షన్ని ఆపివేసి చక్కటి మహాలక్ష్మి, చక్కటి వాసవి మాత పుడుతుంది మీకు అని చెప్పి ధైర్యాన్ని, పుట్టింది మీకు అని చెప్పి ఒక ధైర్యాన్ని ఇచ్చి అమ్మవారి అంశతో పుట్టిన అమ్మాయిని చక్కగా అన్ని రంగాలలో మీరు ముందంజలో ఉండేటట్టుగా పెంచండి అని కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మహిళల్ని రాజకీయంగా ఉత్తేజపరచాలి. వారు ఏ కులమైనా పర్వాలేదు, ఏ మతమైనా కూడా పర్వాలేదు. ఎందుకంటే ఎప్పుడూ మహిళలము వెనుకబడి ఉంటాం కాబట్టి ప్రతి ఒక్క ఆర్యవైశ్య మహిళ మరియు ఏ కులమైన ఏ మతమైన మహిళలు రాజకీయ పరంగా ముందుండాలి అని మహిళలకు కూడా మనం ఎన్నో విధాలుగా మనం నేర్పిస్తూ ఉన్నాం. బేటీ బచావ్ బేటీ పడావ్ మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకి ఇచ్చిన ఒక అంశం, అమ్మాయిని కాపాడాలి, అమ్మాయిని చదివించాలి. బేటీ బచావ్ బేటీ పడావ్. Very good. మనకు మన ఐవిఎంఎస్ సంస్థకి అమ్మవారి గోత్రాలు మనవి నూట రెండు కాబట్టి నూట రెండు మంది పురుషులని అడ్వైజర్స్ గా కూడా మనము తీసుకున్నాం. వారి వారు మనకి సలహాలు, సూచనలు, సంస్థ ముందుకు ఎలా వెళ్ళాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా ఏమైనా చెయ్యాలా, అలాంటి సహాయ సహకారాలు అందిస్తూ ధన రూపేణా, మాట రూపేణా, సలహా రూపేణా చాలా చక్కగా మన సంస్థ ముందుకు తీసుకెళ్తున్నందుకు ఇక్కడ మన ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య అడ్వైజర్లందరికీ కూడా సభా సాక్షిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ తెలిసే ఉంటుంది మెడిటేషన్ అంటే. మెడిటేషన్ అనేది ఏ మతానికి, ఏ కులానికి, ఏ వర్గానికి సంబంధించింది కాదు. ఒక్క ఐదు నిమిషాలు మనము మెడిటేషన్ చేసి తర్వాత నాకు తెలుసుకున్న పరిజ్ఞానాన్ని మీ అందరికీ తెలియపరుస్తానని మనవి చేస్తున్నాను.
అష్ట ఐశ్వర్యాలు మనకు కలిగి వస్తాయి. కానీ ఒకటే ఒకటి ఆమె చూసేది ఏంటి అంటే ధర్మంగా ఉన్నారా లేదా. ఎందుకంటే అన్ని దేవుళ్ళకి వాసవి మాతకి ఒకటే ఒక వ్యత్యాసం ఉండేది, ఆ ఒక్క విషయంలోనే. ఆమె ప్రతిదీ కూడా కళ్ళు కప్పి మనం దేవుడిది ఏమి చేయలేము. కాబట్టి మన పక్కనే ఉండి మన ముందలే ఉండి ఎవరినో ఒకరిని బాధ పెట్టడం అలాంటివి ఏమి కూడా చేయకూడదు. క్లియర్గా చెప్పాం, ఎంగిలి కలిపిన వారికి పాపములు, హేళన చేసిన వారికి పాపములు. అవునా? మనకి ఎవరిని కూడా హేళన చేయొద్దు, మనకు అవసరం లేదు. అందరినీ సమాన భావంతో చూసి అందరూ నా తోబుట్టులే, అందరూ నా వాళ్ళే అనే భావన మనకి కలిగితే అమ్మవారి ఆశీర్వాదం మనం రెండు చేతులు ఎత్తి దండం పెట్టకున్నా ఆ తల్లి ఆశీర్వాదం ఆటోమేటిక్గా మనకుంటది. మనం వేలకు వేలు పెట్టి, ఖర్చులు పెట్టి, కోట్లు పెట్టి పూజలు చేయక్కర్లే. ఒక మంచి పనే అమ్మవారికి పూజ, మంచి మనసే ఆమె నైవేద్యం, మంచి మనసే ఆమెకు మహా నైవేద్యం. కాబట్టి వాసవి మాత అనుగ్రహం మా పైన కూడా మీ పైన కూడా ఉండాలని, మీ ఛానల్ దినదిన అభివృద్ధి కాకుండా క్షణ క్షణం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వంతు సహాయ సహకారాలు ఏవి ఉన్నా మేము అందిస్తామని మీకు సభాసాక్షిగా తెలియజేసుకుంటున్నాము. మీరు ఈరోజు మాకు వచ్చి మీ యొక్క అమూల్యమైన ఉపన్యాసాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇద్దరికి, శంకరన్న గారికి మరియు సంగన్న గారికి. Thank you. అలాగే మా అన్న కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Vasavi TV వాళ్లకు, సంగన్న గారికి హృదయపూర్వకంగా అభినందిస్తాము. ఒక్కసారి వారికి చప్పట్లతో మనం వారిని స్వాగతిద్దామండి. ఇంత.
అంతే మరి, షాల్ కప్పడం అంటేనే బరువు పెట్టడం. అన్న దగ్గర రండి. దగ్గర రండి. స్వీకరించాలని మా కోరిక.